Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
ఫెంగల్ తుపాను తమిళనాడును వణికిస్తోంది. తీరం దాటక ముందే కుండపోత వర్షాలతోటి ఉక్కిరిబిక్కిరి చేసేస్తోంది ఫెంగల్. భారీ వర్షాలతోటి అతలాకుతలమైపోయింది చెన్నై పరిసర ప్రాంతాలు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. తుపానుపై అధికారులతోటి ముఖ్యమంత్రి స్టాలిన్ సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. సహాయక చర్యలపై అధికారులకు సీఎం ఆదేశాలు ఇచ్చారు. చెన్నై సహా 6 జిల్లాల్లో తుపాను తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. ఈ రాత్రికి చెన్నైలో కుండపోత వర్షాలు పడతాయని చెప్పి చెప్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి హెచ్చరిస్తున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించామని చెప్పేసి స్టాలిన్ అంటున్నారు. శంషాబాద్ నుంచి చెన్నై వెళ్లాల్సిన 5 విమానాలు కూడా ఈ నేపథ్యంలో రద్దయ్యాయి. వాతావరణం అనుకూలించక శంషాబాద్లోనే నిలిపివేశారు. ఇప్పటికే తమిళనాడులో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు పడుతున్నాయి. వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. చెంగల్పట్టు, మహాబలిపురం, కడలూరులో వర్ష బీభత్సం కొనసాగుతోంది. తుపాను భయంతో ఫ్లైఓవర్లపై కార్ల పార్కింగు, సబ్వేల మూసివేత స్తంభించింది జనజీవనం. తుపాను ప్రభావంతో సముద్రంలో ఎగసి పడుతున్నాయి అలలు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని ఐఎండీ హెచ్చరించింది. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు చెన్నై నుంచి మా ప్రతినిధి మురళి ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మురళి, ఏమిటి పరిస్థితి? ఏ ఏ ప్రాంతాల్లోకి ఎంతెంత వర్షపాతం నమోదైంది? తీరం ఎక్కడ దాటి ఎంత ప్రభావం కనిపించే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు?
అంటే ఇది నిన్న తీరం దాటుండాలి ముందుగా వాతావరణ శాఖ అంచనాల మేరకు. అయితే ఇది 2 రోజులుగా ఒకే చోట నిలకడగా ఉంది, ముందుకు కదలనటువంటి పరిస్థితుల్లో ఇవాళ తీరానికి సమీపిస్తుంది. అది కూడా సాయంత్రం దాటేటువంటి అవకాశం. ప్రస్తుతానికి చెన్నైకి 140 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ఉదయం వరకు కూడా గంటకు 7 కిలోమీటర్ల వేగంతో పయనిస్తున్నటువంటి తుఫాను ఇప్పుడు వేగం పెంచుకొని గంటకు 12 కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతోంది. అయితే ఇది చెన్నై సమీపంలోనే తీరం దాటుతుంది. తీరం దాటినా కూడా తీరాన్ని ఆనుకుని ఏపీ కోస్తా వైపు ఇది పయనిస్తుందని ముందుగా అనుకున్నారు. కానీ దిశ మార్చుకుని ఇది తమిళనాడు భూభాగం పైనే ఉపరితల ఆవర్తనంగా మారి అక్కడి నుంచి అటుగా పయనించడం, ఆ తర్వాత కర్ణాటకపై ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. తీరం దాటిన తర్వాత తమిళనాడుతో పాటు కర్ణాటకలో కూడా భారీ వర్షాలు కురుస్తాయి. అలాగే ఇది తీరాన్ని దాటేటువంటి సమయంలో గాలుల వేగం కూడా ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. అయితే ఇప్పటి వరకు కూడా చెన్నై సహా 6 జిల్లాలకు కుండపోత వర్షపాతం అనేది నమోదవుతోంది. సీఎం స్టాలిన్ కూడా కొద్దిసేపటి క్రితం ఇదే విషయాన్ని సమీక్ష అనంతరం మీడియాకు కూడా వెల్లడించారు. రేపటి నుంచి కూడా అందరూ అలర్ట్గా ఉండాలి. ఇవాళ పూర్తిగా చెన్నై నగరం మొత్తం కూడా ఎవరు కూడా బయటకు రాకుండా అన్ని ఆంక్షలు కూడా విధించినటువంటి పరిస్థితి ఉంది. సినిమా థియేటర్లు మూసేశారు. అలాగే మొత్తం సబ్వేలన్నీ కూడా పూర్తిగా మూసేసినటువంటి పరిస్థితి. ఎఫెక్ట్ ఎక్కువగా పాండిచ్చేరి అంటే పుదుచ్చేరి చెన్నై మధ్య ఉంటుంది కాబట్టి ఇక్కడ తీరం దాటేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఈ మార్గాన్ని పూర్తిగా కూడా ఉదయం నుంచే మూసివేసినటువంటి పరిస్థితి కూడా చెన్నైలో ఉంది.
All right Murali.
Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.